ఫోన్ తీసుకుని కొంచెం వెనక్కి.
స్వామి స్వామి వెనక్కున్నాను స్వామి.
స్వామి కొంచెం వెనక్కి రండి స్వామి, స్వామి కొంచెం వెనక్కి రండి స్వామి.
రా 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 రా
నీళ్ళు.
రమ్మ ముందర పో.
అధ్యక్షులు శ్రీ బీదా గిరిధర్ గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం.
అదేవిధంగా డిప్యూటీ మేయర్ గౌరవనీయులు శ్రీ రూప్ కుమార్ యాదవ్ గారిని కూడా వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. మోపూరు ప్రజలందరికీ కూడా స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ మన ఎంపీ శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు మన గ్రామాల దాహర్తం తీర్చాలి, అందరూ కూడా ఆరోగ్యవంతులుగా ఉండాలి, సమాజంలో మనుషులకి ఆరోగ్యం చాలా ప్రధానమైనటువంటిది. ప్రజలు ఆరోగ్యంగా ఉంటే సమాజం ఆరోగ్యంగా ఉంటుంది, సమాజం ఆరోగ్యంగా ఉంటే దేశం బాగుంటుంది. ఈ దేశం బాగుండాలంటే ప్రజలందరూ కూడా చైతన్యవంతులు కావాలి. తినే ఆహారం మొదలుకొని తాగే నీరు వరకు కూడా పరిశుభ్రమైనటువంటి ఆహారంతో పాటు పరిశుభ్రమైనటువంటి నీరును సేవించడం జరిగితే అందరి ఆరోగ్యాలు బాగుంటాయన్న ఆలోచనతో ఈరోజు జిల్లా వ్యాప్తంగా కూడా ఎన్నో వందల వాటర్ ప్లాంట్లు ఏర్పాటు చేస్తూ ఈ రోజున మన నెల్లూరు పార్లమెంటు సభ్యులుగా మన మోపూరు గ్రామంలో ఈరోజు వాటర్ ప్లాంట్ని మనం ప్రారంభించుకోవడం కూడా జరిగింది. ఇది మోపూరు వాస్తవులందరూ కూడా ఒక శుభసూచకంగా కూడా భావిస్తున్నాం. దాదాపు గంటకి వెయ్యి లీటర్లు ఇచ్చేటువంటి ప్లాంట్ని ఏర్పాటు చేసి ప్రజలందరూ కూడా అసౌకర్యం లేకుండా వచ్చి నీళ్లు తీసుకుపోయేటట్టుగా కూడా ఈరోజు ఏర్పాటు చేశారు. చాలామంది వాటర్ ప్లాంట్లు పెట్టడం జరుగుతుంది. పెట్టేటప్పుడు ఉన్న ఇంట్రెస్ట్ కంటిన్యూ చేసే దాంట్లో ఉండదు. కానీ ఈరోజు విపిఆర్ గారు వాళ్ళ ట్రస్ట్ ద్వారా, వాళ్ళ ఫౌండేషన్ ద్వారా, దాని పేరే విపిఆర్ అమృతధార, నిరంతరం కూడా అమృతంలాగానే వర్షిస్తూ నిరంతరం ప్రజలకి దాహర్తం తీర్చేదానికి చిన్న సమస్య వచ్చినా కూడా దాన్ని పరిష్కరించుకుంటూ రోజువారి కొత్త వింత పాత రోత, కానీ నిరంతరం ఇది కొత్తదిగానే నిర్వహిస్తూ ఏ ఒక్క సమస్య వచ్చినా ఇమీడియట్ వాళ్ళ టీం స్పందించి ప్రజలకి నిరంతరం సేవ చేయడం అంటే చాలా గొప్ప కార్యక్రమాలు. జనరల్గా ఒక్కరోజు దానం చేయడం చాలా గొప్ప, కానీ నిరంతరం దాన్ని కొనసాగించడం చాలా కష్టం. ఈరోజు అది ఒక ప్రభుత్వాలే ఈరోజు వైఫల్యం చెందింది. గతంలో మనం చూసాం, గత ఐదు సంవత్సరాలుగా వైసీపీ ప్రభుత్వం పథకాలలో కానీ అమలులో కానీ అభివృద్ధిలో కానీ వైఫల్యమైనటువంటి పరిస్థితి. కానీ అలుపెరగని యోధుడుగా ఈరోజు నిరంతరం కూడా నెల్లూరు జిల్లాని కాపు కాసుకుంటూ ప్రజలందరికీ దాహత తీర్చాలి, ప్రజలందరూ కూడా మంచినీళ్ళు తాగాలి, తన వంతు ఈ ఈ గడ్డ మీద పుట్టి ఈ ప్రాంతవాసిగా ఎన్నలేని కీర్తి ప్రతిష్టలు తెచ్చుకోవడమే కాదు, ఎంతో మందికి పేద బడుగు బలహీన వర్గాలు సేవ చేయాలన్న ఆలోచనతో ఈరోజు వారు మంచినీటి పథకాన్ని పెట్టడం, ఈ పథకం ద్వారా కొన్ని వేల మంది లక్షల మందికి దాహతను తీర్చడం, ఇది ఒక్కటే కాదు ఇంకా కూడా ఎన్నలేని సేవలు చేయాలి, ఈ ప్రాంతానికి అభివృద్ధి పడడానికి ముందుకు పోవాలన్న ఆలోచనతో ఈరోజు మన నెల్లూరు పార్లమెంటు సభ్యుడిగా రావటం, ఆయన రాగానే నెల్లూరు జిల్లాలో కూడా తెలుగుదేశం కూడా అన్ని పార్టీ అన్ని సీట్లు కూడా మనం గెలుచుకోవటం, ఈరోజు రాష్ట్రంలో రాముడు లాంటి చంద్రబాబు ముఖ్యమంత్రి అయిన తర్వాత రాష్ట్రంలో గతంలో వైసీపీ ప్రభుత్వంలో చేయని పనులన్నీ కూడా ఈరోజు తెలుగుదేశంలో జరుగుతున్నాయి. ఒక్క నాయకుడు మారితే రాష్ట్రం ఎలా అభివృద్ధి చెందుతుందని చూ తెలు ఈరోజు మనం అందరం కూడా చూస్తున్నాం. అదేవిధంగా నెల్లూరులో కూడా ఈరోజు అభివృద్ధి పథాలు ముందుకు పోతున్నాయి. నిన్నటి రోజున చంద్రబాబు నాయుడు గారు సోమశిల డ్యాముకు వచ్చాడు, సందర్శించాడు, రైతులందరికీ ధైర్యాన్ని ఇచ్చాడు. నేనున్నాను, ఈ ప్రాంత అభివృద్ధి కోసం రైతులకు సాగునీరు అందించేందుకు సోమశిల డ్యాములో ఏ ఒక్క చిన్న సమస్య వచ్చినా దాన్ని పరిష్కరించడానికి ముఖ్యమంత్రిగా మీ ముందుకు వచ్చానని ఒక ధైర్యాన్ని ఇచ్చిన వ్యక్తి శ్రీ చంద్రబాబు నాయుడు గారు.
బ్రదర్, వాటర్ బాటిల్ పడుకోమని పడుకోబెట్టమని చెప్పండి బ్రదర్. వాటర్ బాటిల్ పడుకోబెట్టమని చెప్పండి.
వారికి తోడుగా మన నెల్లూరు జిల్లాలో ఎక్కువ ఎనలేని ఇండస్ట్రీస్ రావడానికి బాగా అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. ఈ మన జిల్లాకు పుట్టిన నాయకుల కంటే కూడా ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు మన జిల్లాని అభివృద్ధి కోసం ఎయిర్పోర్ట్, ముఖ్యంగా మన నెల్లూరు కావలి నియోజకవర్గంలో ఎయిర్పోర్ట్ ఇచ్చాడు.
Thank you, thank you.
అదేవిధంగా పక్కనే రామాయపట్నం ఇచ్చాడు. అదేవిధంగా రేపు కొద్ది తొందరలోనే జువ్వలదిన్నె హార్బర్ను కూడా ఏర్పాటు చేసుకోబోతున్నాం. ఇప్పుడే అన్నతో మాట్లాడితే ఎయిర్పోర్ట్ గురించి కూడా నేను రామ రామ్మోహన్ నాయుడు గారితో మాట్లాడాను. తొందరలోనే ఎయిర్పోర్ట్ను కూడా తీసుకొచ్చేదానికి ప్రయత్నం చేస్తున్నానని కూడా అన్న కూడా తెలియజేశాడు. ఆయన దేశంలో ఉన్నటువంటి నలుమూల నుంచి ఇండస్ట్రీలు తీసుకొస్తారు. కావలిలో ఒక పక్క వ్యవసాయ రంగంగా, రెండోది పారిశ్రామికంగా అభివృద్ధి చేసేదానికి స్థానికంగా నేను అన్న నేను కలిసి కావలి నియోజకవర్గాన్ని అభివృద్ధి పథకం నడిపేదానికి మేమిద్దరం కూడా కృషి చేస్తామని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తాం. అన్న ఆధ్వర్యంలో ఇంకా ప్రతి ఊరిలో కూడా ఈ విపిఆర్ గారి అమృత ధార రావాలి. నిరంతరం కూడా ప్రజలందరూ కూడా సేవ చేయాలని ఆలోచన వ్యక్తి కాబట్టి ఆయన యొక్క ప్రతి ఊర్లో కూడా మంచినీటి ధార నిరంతరం కొనసాగే విధంగా ప్రతి గ్రామాల్లో కూడా విపిఆర్ గారి ఫౌండేషన్ ద్వారా కూడా ఇంకా వాటర్ ప్లాంట్ రావాలని కూడా సందర్భంగా కోరుకుంటూ మనందరం మీరందరూ కూడా ఒక మంచి వ్యక్తిని గెలిపించి మన ప్రాంతాన్ని అభివృద్ధి కృషి చేసినందుకు మీ అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నా. ఇప్పుడు మన ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నా.
ఇక్కడ వచ్చేసిన మీ అందరికీ నమస్కారం. ఈరోజు కృష్ణారెడ్డి గారు, మీ ఎమ్మెల్యే గారు, మా ఎమ్మెల్యే గారు రావడం చాలా సంతోషం.
M P M P M P frame పెట్టుకో. ఎంపీ ఫ్రేమ్ పెట్టుకో అంట.
ఇక్కడ ఈ అమృత ధార ద్వారా విపిఆర్ ఫౌండేషన్ దాదాపు నూట యాభై ప్లాంట్లు పెట్టున్నాం.
ఎటన్నా ఫ్రేము కొట్టు.
అది కాకుండా పోయినసారి నేను రాజ్యసభ మెంబర్గా ఉన్నప్పుడు ఐదు ప్లాంట్లు ఇచ్చా త్రూ ఎంపీ ల్యాడ్స్. ఈ ఐదు ప్లాంట్లు క్లోజ్ అయిపోయింది, రన్ కావటం. కారణం ఏంటంటే అది గవర్నమెంట్ డబ్బుతో చేసినాం, గవర్నమెంట్ డబ్బుతోనే మెయింటైన్ చేయాలి.
అది ఒకసారి మనం కట్టి ఇస్తే త్రూ గవర్నమెంట్ అన్నీ నడుపుకోవాలి. అది జరక్క కోవూరులో ఒకటి పెట్టాం, క్లోజ్ అయిపోయింది. అట్లా దాదాపు నాలుగు ప్లాంట్లు, కోవూరుతోటి ఐదు ప్లాంట్లు, ఐదు క్లోజ్ అయినాయి. మేము సొంతంగా మా ఫౌండేషన్ అంటే గొప్ప చెప్పుకోవడం కాదు, అంటే మేము అంత ఇంట్రెస్ట్ తీసుకొని నడిపిస్తున్నాం. టూ థౌజండ్ సెవెంటీన్లో స్టార్ట్ చేసాం ఈ ప్రాజెక్టు, ఉదయగిరిలో స్టార్ట్ చేసాం. ఒకసారి ఉదయగిరిలో వచ్చి రిక్వెస్ట్ చేశారు. ఆ రోజు అసలు నేను పాలిటిక్స్లోకి వస్తానని కూడా ఆలోచన కూడా లేదు, సేవ చేయాలనే భావనతో అక్కడ స్టార్ట్ చేసాం. స్టార్ట్ చేస్తే ఏ గ్రామానికి పోయినా ఆ చుట్టుపక్కల గ్రామస్తులు వచ్చి, సార్ మా ఊర్లో సమస్య ఉంది, ఫ్లోరైడ్ ప్రాబ్లం, మా ఊర్లో ఓ ప్లాంట్ పెట్టండి. అట్టా ఉదయగిరిలో చాలా పెట్టున్నాం, దాదాపు ముప్పై ముప్పై ఐదు ప్లాంట్లు పెట్టున్నాం ఒక్క ఉదయగిరిలో. కావలిలో పద్దెనిమిది ప్లాంట్లు పెట్టున్నాం. అంటే తెలియకుండా జిల్లాలో ఈరోజు నేను ప్రజల్లోకి వచ్చా. ఇక్కడ మేమిద్దరం కూడా ప్రజలకి సేవ చేయాలనే కార్యక్రమంలోనే ఉన్నాం, కానీ ఏదో ఇక్కడ సంపాదించుకొని పోయే కేసులు కావు రెండు, ఎమ్మెల్యే కానీ నేను కానీ. మా సొంత డబ్బు తెచ్చి ఇక్కడ పెడుతున్నాం. ఇంత ముందు మీరందరూ చూసుంటారు పరిస్థితులు. ఒక్క రూపాయి సొంత డబ్బు అనేది లేకుండా ఎంతసేపు చూసినా ఊళ్ళో డబ్బు మీదనే నడిపించారు. అది కూడా అక్కడి వరకు ఆగుంటే బాగుండేది, అక్కడి వరకు ఆగల. సంపాదన విపరీతమైన సంపాదన, నేను చెప్పాల్సిన అవసరం కూడా లేదు ఈరోజు, ఎందుకంటే మంచి కార్యక్రమానికి వచ్చున్నాను. సో అటువంటి చెప్పాలంటే కూడా నాకు నచ్చటంలే. ఈ జిల్లాలో చెప్పాలంటే జిల్లాలో మొత్తం కూడా అదే పరిస్థితులు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు వచ్చారు. నేను ఆ ముఖ్యమంత్రితో కూడా చాలా ముఖ్యంగా ఉన్నా, పార్టీలో ఉన్నాను. ఈరోజు ఇక్కడ ఈ ముఖ్యమంత్రితో కూడా చాలా ముఖ్యంగా ఉన్నా, ఏదో కారణాల వల్ల మారాను, పార్టీలోకి వచ్చా, ప్రజా జీవితంలోకి వచ్చా, ప్రజల్లోకి వచ్చా, గెలిచాం, మీ అందరి పుణ్యాన్ని గెలిచాను. ఇక్కడ ఈ ముఖ్యమంత్రులు దగ్గర అక్కడ చూసినా ఎంత తేడా అంటే చెప్పేది కాదు మాటల్లో. మొన్న ఢిల్లీ వచ్చాడు, రెండు మూడు సార్లు వచ్చాడు, ఒక్క నిమిషం కూర్చోడు, ఒక్క నిమిషం దాదాపు పది మందిని కలిసి ఉంటాడు, పది మంది మినిస్టర్స్ని. అది కూడా ఏది ఈడ ఆర్థిక పరిస్థితులు ఇబ్బందుల్లో ఉన్నాం. మీ అందరికీ తెలుసు ఆర్థికంగా ఎంత దెబ్బతిందో ఈ రాష్ట్రం. ప్రతి ఒక్కరి దగ్గరికి పోయి స్వయంగా ఆయనే. ఇంకొకటి ఆయన దగ్గర ఉండే మంచి గుణం మన ముఖ్యమంత్రులు ఎంపీలందరినీ కూడా రమ్మనేది. ఇంతకుముందు ఎంపీలు ఇద్దరే, ఆ ఇద్దరే ఎక్కడికి పోయినా మూడవ ఎంపీ కూడా రాకూడదు, ఆ ఇద్దరితోనే పోవాలి. ఇక్కడ ఎట్లుందంటే అందరినీ రమ్మంటున్నాడు, ఇంక్లూడింగ్ హోమ్ మినిస్టర్ దగ్గరికైనా, అంటే నంబర్ టూ నంబర్ వన్ దగ్గరికైనా రాండి, తర్వాత వాళ్ళిద్దరు మాట్లాడుకునే కార్యక్రమం వాళ్ళు చేసుకుంటున్నారు. కానీ అంటే అంత స్వతంత్రం ఇస్తున్నాడు ఒక ఎంపీ అంటే, ఎంపీ కూడా వాల్యూ. సో మనకు కూడా ఎట్లా అనిపిస్తుంది అంటే మనం పని చేయాలా కష్టపడి, ఆయన ఎంత కష్టపడుతున్నాడో మనం కనీసం ఫిఫ్టీ పర్సెంట్ ఉన్న దాంట్లో మనం చేయాలి ఏదో ఒకటి అని. ఈరోజు మీకు కావలి కాన్స్టిట్యుయెన్సీ మీరు చూడండి, ఎక్కడికో వెళ్ళిపోద్ది. ఇప్పుడే కృష్ణారెడ్డి గారు చెప్పినట్టు ఒక హార్బరు ఇవే కాదు, ఎయిర్పోర్టు, అది కాకుండా వేరే పెద్ద ప్రాజెక్ట్స్ కూడా వచ్చే అవకాశం ఉంది. కావలి అనేది రేపు చరిత్రలోనే నిలిచిపోద్ది. మీ అందరికీ చెప్తున్నా, గుర్తుపెట్టుకోండి. అది ఎమ్మెల్యే కృష్ణారెడ్డి గారి అదృష్టం, నాది ఎంపీగా అదృష్టం. ఈ ఐదు సంవత్సరాల్లో మీరు కావలిని వేరే కావలిగా చూస్తారు. కావలి కాన్స్టిట్యుయెన్సీ మారిపోతుంది. మీ అందరికీ కూడా ఒకటే చెప్పేది, ఎంత సక్సెస్ఫుల్గా జరిగింది. పదమూడు వేల మూడు వందల ఇరవై ఆరు గ్రామాల్లో జరిపించారు. ఒకటే గొప్ప కార్యక్రమం అది. నిన్న నేను కాకుపల్లి అక్కడికి పోయి ఉన్నాను. చూస్తే రేపు మీ అందరూ చూడండి, ఉపాధి పథకం కింద ప్రతి గ్రామంలో కూడా ఈరోజు మీరు ఎక్కడ ఈ ఐదు సంవత్సరాలు మీరు చూసి ఉండరు, ఇప్పుడు జరగబోయేది మీరు చూస్తారు చూడండి. గ్రామాల్లో రోడ్లు కానీ డ్రైనేజ్ సిస్టమ్ కానీ ప్రతి ఒక్కటి స్టార్ట్ అవుతాయి. ఆర్థికంగా చాలా ఇబ్బందుల్లో ఉన్నాం, అయినా కానీ నలభై ఐదు సంవత్సరాలు ఆయన ఎక్స్పీరియన్స్తో ఏదో ఆయన పైన కింద పడి, నిన్న మీరు విన్నారో లేదో, జనసేన మన deputy chief minister Pawan Kalyan గారు పబ్లిక్ మీటింగ్లో చెప్పాడు, అతని దగ్గర మనం నేర్చుకోవాలా, ఇన్ని ఇబ్బందులు ఉన్నా ఖచ్చితంగా ఆ ఒకటో తేదీ పెన్షన్ కానీ ఏమి చెప్పాడో అది చేయాలనే ప్రయత్నంలో ఉన్నాడు, చేస్తున్నాడు. నేను కూడా అతని దగ్గర నేర్చుకోవాలా, అతని దగ్గర నేను ఉండడం కూడా చాలా గర్వంగా ఉంది నాకు అని పబ్లిక్ మీటింగ్లో మీరు విన్నారో లేదో, మీరు విన్నారా?
హలో హలో అమ్మా
చాలా గొప్పగా చెప్పాడు.
పెద్దమ్మ అల్లూరు మీటింగ్లో ఉన్నా పెద్దమ్మ, ఎంపీ ప్రోగ్రాంలో.
అంటే పవన్ కళ్యాణ్ గారు పవర్ స్టార్ చూస్తున్నారు కదా, అతనే ఎంత గొప్పగా చెప్తున్నాడు. నిన్న ఈ గ్రామ సభలు అనేది అతని కాన్సెప్ట్, అతను పట్టుబట్టి ఆయనే పంచాయతీరాజ్ మినిస్టరు, ఇది ప్రతి గ్రామంలో చేయాలా అనే ప్రపోజల్ పెట్టించి మన ముఖ్యమంత్రిని కన్విన్స్ చేసి ఇద్దరు కలిసి ఇంత పెద్ద ఎత్తున చేశారు రాష్ట్రంలోనే. రేపు ముందుకు కూడా ఉపాధి పథకం కింద మనకి గ్రామాల్లో కూడా అభివృద్ధి జరుగుతుంది తప్పకుండాను. ఈరోజు ఈ గ్రామానికి రావడం, నేను ఈ అమృతధార కింద విపిఆర్ ఫౌండేషన్ కింద ఇది చేయడం, మీ అందరూ సహకారం చాలా సంతోషం. మీ అందరికీ కూడా నమస్కారం. ప్రతి ఒక్కరికి ఒకటే చెప్పేది, అభివృద్ధి అనేది మీ ముందు కనపడుతుంది. ప్రతి ఒక్కరు కూడా అందరూ కలిసికట్టు ముందుకు పోయేటట్టుగా చూడండి. ఏదన్నా చిన్న చిన్న ఇష్యూస్ ఉన్నా మనం మనం సర్దుకొని ముందుకు పోయేదానికి చూ చూడండి.
మోపూరు, సింగపేట, అల్లూరిని మూడింటిని గ్రామ పంచాయతీలుగా మార్చమని లెటర్ ఇచ్చాను. మూడు రోజుల నాటి సీఎం దగ్గర నుంచి లెటర్ వచ్చింది. కన్సర్న్ డిపార్ట్మెంట్ పంపించడం జరిగింది. అతి తొందరలోనే మూడు పంచాయతీలుగా ఏర్పడబోతున్నాయి. తప్పకుండా గ్రామం నేను మొట్టమొదటి హామీ ఇచ్చింది అది. నేను సీఎం గారిని కలిసింది కూడా మొట్టమొదటి అదే. తప్పకుండా అది నెరవేరు తీరుతుందని కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.
బ్రదర్ కొంచెం వెనక్కి రావాలి బ్రదర్, కొంచెం వెనక్కి రావాలి.
అదేవిధంగా మీ ఊరు చెరువు కానీ, దూరంగా ఉండే చెరువు కానీ పై డేరు మీద లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా నీళ్లు తెచ్చిస్తానని చెప్పాము. అది కూడా తప్పకుండా నెరవేరుతుందని కూడా మీకు అందరికీ కూడా మాటిస్తున్నా.
Sir sir.
గౌరవనీయులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి అమృతధార పథకానికి మీరు అందరూ కూడా విచ్చేసినందుకు పేరు పేరున మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఆయన నీడలో ఆయన ఆధ్వర్యంలో కావలి అభివృద్ధి పదంలో నడుస్తుందని కూడా ఈ సందర్భంగా ఆయనకు ప్రత్యేకంగా స్వాగతం పలుకుతూ ఈ సభని ఇంతటితో ముగించడం అయింది. Thank you.
VPR foundation ద్వారా మన ఊరికి వా- వాటర్ ప్లాంట్ శాంక్షన్ చేసినందుకు మన ఎంపీ గారికి ధన్యవాదములు. మన ఎమ్మెల్యే గారు పిలవగానే, ఆహ్- ఆహ్వానించగానే మన ఊరికి వచ్చి మన మన గ్రామానికి కానీ, మన మండలానికి కానీ, మన నియోజకవర్గంలో చేస్తా చేస్తున్నటువంటి చేస్తాను అను అనేటువంటి అన్ని కార్యక్రమాలను మనందరికీ పం- మనందరితో పంచుకోవడం చాలా సంతోషకరంగా ఉంది. మన ఎమ్మెల్యే గారికి చాలా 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 కృతజ్ఞతలు. మన.